హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకి మెంతికూర టమాటా పప్పు చేసేసుకుందామండి. మరి నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో మీకు ఈరోజు షేర్ చేస్తాను అనమాట. ఇది మనకు రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా మంచిగా తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి మెంతికూర టమాటా పప్పు ఏంటో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుందామండి. ప్యాన్ పెట్టుకుందాం. అందులో ఒక three to four tablespoons oil వేసుకుందాం. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులో తాలింపు పెట్టేసుకుందామండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసేసుకుందాం. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అందులో వేసేసుకుందాం. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక అరకప్పు దాకా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది మరీ వేగాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ సాఫ్ట్ అయిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో మనము పసుపు వేసేసుకుందాం. అదేవిధంగా ఒక రెండు లేదా మూడు టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఈ టమాటాలు తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసేసుకుంటే తొందరగా వేగిపోతాయి అనమాట. ఈ విధంగా ఉప్పు వేసేసుకున్న తర్వాత అలా అలా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక టూ are three minutes వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారండి, టమాటా ముక్కలు మంచిగా సాఫ్ట్ అయిపోయాయి, చక్కగా వేగిపోయిందనమాట. ఒక మూడు కట్టలు మెంతికూరని బాగా క్లీన్ చేసేసుకొని ఇందులో వేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము నేను ముందుగానే ఒక రెండు కప్పుల కందిపప్పుని కుక్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అది ఇందులో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఇది కొంచెం జారుగా కావాలంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. తర్వాత ఇది ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఇందాక పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువగా పడుతుంది, ఒక వన్ స్పూన్ మాత్రమే పడుతుంది అనమాట. మీరు కారం వద్దనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పప్పు మొత్తం దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. చూసారా అండి, వేడి వేడి అన్నంలోకి మెంతికూర టమాటా పప్పు వేసుకొని అలా అలా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మన నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.